ఈరోజు దేశం మొత్తం కూడా ఒకటే అంశం గురించి మాట్లాడుకుంటుంది, చర్చించుకుంటుంది. అది జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో జరిగినటువంటి కాల్పుల ఘటన. నాకు తెలిసి 370 ఆర్టికల్ అబ్రగేషన్ తర్వాత జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి అతిపెద్ద దాడి ఇది. అంటే మరొక పుల్వామా తరహా ఘటన అని కూడా మనం చెప్పుకోవచ్చు. పుల్వామా తరహా ఘటనలో, పుల్వామా ఘటనలో ఏం జరిగిందంటే చనిపోయినటువంటిది ఒక కాన్వాయ్ వెళ్తూ ఉండగా జరిగినటువంటి దాడి. అందులో చనిపోయిన వాళ్ళందరూ కూడా సైనికులు ప్రాణాలు కోల్పోయారు. అదొక పెద్ద దెబ్బ భారతదేశానికి. దానికి తిరిగి ప్రతీకారం కూడా తీర్చుకున్నాం, అదంతా మనకి తెలిసినటువంటి విషయమే. అదే తరహా దాడి మరొకసారి ఈ పెహల్గాంలో జరిగింది. పెహల్గాంలో సాధారణంగా పెద్దగా గతంలో ఎప్పుడు కూడా మనం చరిత్రలోకి వెళ్ళి చూస్తే గనక పెద్దగా ఉగ్రవాద దాడి ఘటనలు జరిగినట్టుగా మనకి ఎక్కడ కనిపించదు. దీన్ని మినీ స్విట్జర్లాండ్ అంటారు. సో అక్కడ ఎవరు ఊహించినటువంటి విధంగా పెహల్గాంలో, అందులోకి ఇది టూరిస్టులు ఎక్కువగా, ఎందుకంటే సమ్మర్ కూడా కాబట్టి ఎక్కువ మంది యాత్రికులు అక్కడికి వస్తూ ఉంటారు. సరిగ్గా సమయం చూసి ఈ దాడి చేసినట్టుగా మనకి అర్థమవుతుంది. ఈ పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాదుల కాల్పుల్లో ఓపెన్ ఫైర్ చేశారు, విచక్షణారహితంగా కాల్పులు చేశారు. ఈ కాల్పుల్లో 26 మంది అమాయకులైనటువంటి ప్రజలు, ఇంకా చెప్పాలంటే అమాయకులైనటువంటి హిందువులు చనిపోయారు. కాల్పులు జరిపింది నలుగురు ఉగ్రవాదులు అని చెప్పి ఇప్పటికే ఒక ఫోటోను కూడా మన ప్రభుత్వం, భారత ప్రభుత్వం విడుదల చేసింది. వెతికేటువంటి పనిలో పడ్డారు. డెఫినెట్గా దెబ్బకు దెబ్బ ఉంటుంది. అయితే ముందుగా ఎవరు చేశారు, ఈ వీడియోలో పర్టికులర్గా మనం మాట్లాడుకోబోయేది ఈ దాడి ఎవరు చేశారు, ఇప్పుడే ఎందుకు చేశారు, చేయడానికి ప్రత్యేకమైనటువంటి కారణం ఏమైనా ఉందా, వాళ్ళ లక్ష్యం ఏంటి, ఈ దాడి చేయడం ద్వారా ఏం సాధించాలనుకుంటున్నారు, మరి భారత్ స్పందన ఎలా ఉంటుంది, గతంలో ఎలాగైతే సర్జికల్ స్ట్రైక్స్ చేశామో ఇప్పుడు కూడా మరొక సర్జికల్ స్ట్రైక్ చేస్తామా, లేకపోతే అంతకు మించి ఇంకేమైనా రిటాలియేషన్ ఉంటుందా అనేది డెఫినెట్గా ఉంటుంది. అందులో నో డౌట్, సందేహం లేదు, డెఫినెట్గా ఉంటుంది. అది ఏ రూపంలో ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది అనేది మనం we have to wait and Pakistan స్పందన యథావిధిగానే మాకేం సంబంధం లేదు, ఈ దాడితో మాకేం సంబంధం లేదు, మేము ఎక్కడున్నా ఉగ్రవాదాన్ని వ్యతిరేకిస్తామని చెప్పి ముసలి కన్నీరు కారుస్తోంది. ఈ దాడి జరిగిన వెంటనే పాకిస్తాన్ నుంచి కూడా రెస్పాన్స్ వచ్చింది. రక్షణ మంత్రి రెస్పాండ్ అయ్యాడు, ఖవాజా ఆసిఫ్. ఈ దాడికి పాకిస్తాన్కి ఎలాంటి సంబంధం లేదు అని ఆయన చెప్తున్నాడు. సో ముందుగా ఈ దాడి మంగళవారం మధ్యాహ్నం జరిగింది, సుమారుగా 3 గంటల ప్రాంతంలో. పెద్ద ఎత్తున నేను ముందే చెప్పినట్టు సమ్మర్ కాబట్టి చాలామంది పర్యాటకులు వేల సంఖ్యలో, వందల సంఖ్యలో వస్తూ ఉంటారు. అలాగే ఈసారి కూడా రావడం జరిగింది. అదును చూసి ఆ వెనకాల ఉన్నటువంటి చెట్లలో నుంచి వచ్చి విచక్షణారహితంగా అడిగి మరి నువ్వు హిందువా లేకపోతే వేరే మతమా అడిగి మరి ఐడి కార్డులు చూసి మరి, ఇంకా చెప్పాలంటే మగవాళ్ళని ఆ ప్యాంట్లు కూడా తీసి హిందువా ముస్లిమా లేకపోతే ఇంకేదన్నా మతమా అని చెప్పి కాల్చి చంపేశారు. నిజంగా చాలా చాలా బాధాకరం. సో ఇంత దారుణంగా ఎందుకు చేశారు? గతంలో సూసైడ్ అటాక్స్ జరిగాయి, గ్రెనేడ్ అటాక్స్ జరిగాయి, ఈవెన్ రకరకాల కాల్పులు. అయితే ఎక్కువగా ఆర్మీ చెక్ పోస్టుల పైన దాడులు చేయడము, భద్రతా దళాల మీద దాడులు చేయడం చూసాం. కానీ ఈ విధంగా పర్యాటకుల మీద దాడి చేయడం అనేది ఈ మధ్యకాలంలో ఇదే మొదటిసారి. హనీమూన్కి వచ్చినటువంటి జంటలు ఉన్నాయి. ఒక నేవీ ఆఫీసర్ ఉన్నారు, అతను హర్యానాకు చెందినటువంటి లెఫ్టినెంట్, 26 సంవత్సరాలు అతనికి, వినయ్ నర్వాల్. అతను మొన్న ఏప్రిల్ 16న పెళ్లి చేసుకున్నాడు. హనీమూన్ కోసం వచ్చారు, అతన్ని చంపేశారు. అలాగే ఉత్తరప్రదేశ్ నుంచి మరొక కొత్త జంట ఫిబ్రవరి 12న వివాహం జరిగింది, అతన్ని కూడా చంపేశారు. అమెరికా నుంచి వెకేషన్ కోసం అని వచ్చి ఇక్కడ ఫ్లోరిడాలో నివాసం ఉంటున్నటువంటి కుటుంబం వచ్చింది, వాళ్ళు కూడా అక్కడికి రావడం జరిగింది. ఒకే ఒక లక్ష్యం, ఒకటి భారత్ పైన జరిగినటువంటి దాడి, ఇంకా లోతుగా చెప్పాలి, ఇంకా ఓపెన్గా చెప్పాలంటే హిందువులపై జరిగినటువంటి దాడిగా ఈ యొక్క పెహల్గామ్ ఎన్కౌంటర్ని మనం అభివర్ణించవచ్చు. ఇది ఎవరు చేశారు? లష్కరే తోయిబాకు అనుబంధ సంస్థగా ఉన్నటువంటి టీఆర్ఎఫ్, టెర్రరిస్ట్ రెసిస్టెన్స్ ఫ్రంట్ అనేటువంటి సంస్థ ఈ దాడి మేమే చేశాం అని చెప్పి ఓపెన్గా ప్రకటించుకుంది. అంటే లష్కరే తోయిబా చేసినట్టుగానే భావించాలి, రెండు అనుబంధ సంస్థలే కాబట్టి. సో ఎందుకు చేసి ఉంటారు? ఏదో యాదృచ్ఛికంగా ఈ దాడి జరిగిందా అంటే డెఫినెట్గా కాదు అని చెప్పాలి. ఎందుకంటే మనం ఒక్కసారి గత వెనక్కి వెళ్తే గనక ఎందుకు ఈ దాడి జరిగింది? ఎప్పుడు భారత్లో విదేశాలకు చెందినటువంటి ప్రముఖులు ఇక్కడ పర్యటనలు ఉన్నా కూడా ఇలాంటి తరహా సంఘటన ఏదో ఒకటి చేయడానికి పాకిస్తాన్ ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మనం గతంలో చూసాం. ఇప్పుడు JD Vance, America vice president, 4 రోజుల పర్యటన కోసం భారత్లో ఉన్నారు. మనం గమనించవచ్చు. గతంలో మనం చూస్తే సిఏఏ అల్లర్లు, అప్పుడు ట్రంప్ పర్యటన సందర్భంగా సిఏఏ అల్లర్లు విపరీతంగా జరిగాయి. అలాగే బోరిస్ జాన్సన్ బ్రిటన్, ఆయన ఇండియాకి వద్దాము, భారత్కి వద్దాం అనుకున్నటువంటి తరుణంలో కూడా అప్పుడు కూడా ఇలాంటి అల్లర్లు సృష్టించేటువంటి ప్రయత్నం, అంటే ఏదో ఒక తరహా అలజడి భారత్లో జరగాలి. ఆఖరికి కరోనా కారణంగా, తర్వాత మరొక ఇతర కారణాలు చెప్పి బోరిస్ జాన్సన్ ఆ పర్యటన వాయిదా వేసుకున్నారు. సో ఇదొక కారణం. జేడీ వాన్స్ భారత్తో 4 రోజుల పర్యటనలో ఉన్నారు. అంటే ఏం చెప్పాలనుకుంటున్నారు? భారత్ సురక్షితం కాదు, భారత్ సేఫ్ ల్యాండ్ కాదు అని ఒక అంతర్జాతీయ సమాజానికి చెప్పడమే లక్ష్యంగా ఇలాంటి తరహా దాడులకు పాల్పడుతూ ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. Number 2, Pakistan army chief Munir, Asim Munir ఈ మధ్యకాలంలో హిందువుల గురించి స్పెసిఫిక్గా అండర్లైన్ చేసి మాట్లాడాడు. హిందువులు వేరు, మేం వేరు, మా ఆలోచన విధానం వేరు, మా అంబిషన్స్ వేరు. అలాగే కశ్మీర్ గురించి ప్రపంచంలో ఏ శక్తి కూడా మమ్మల్ని కశ్మీర్తో వేరు చేయలేదు, ఇది మా జీవనాడి అని ఆసిమ్ మునీర్ ఈ మధ్య కాలంలోనే, జస్ట్ ఒక 4-5 డేస్ ఈ మధ్య కాలంలోనే ఆసిమ్ మునీర్ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మాట్లాడారు. అందులో హిందువులు హిందువులు అని చెప్పి పదే పదే స్ట్రెస్ చేసినటువంటి మాట్లాడి అప్పుడు కూడా మనం ఒక డిస్కషన్ కూడా చేయడం జరిగింది. సో ఆ కామెంట్స్ని కూడా మనం ఒకసారి, ఇవన్నీ కూడా కనెక్టింగ్ the dots, ఈ మధ్య కాలంలో జరిగినటువంటి రీసెంట్ హ్యాపెనింగ్స్, అంటే ఈ దాడికి వాటికి ఏమైనా సంబంధం ఉందా అంటే ఉండడానికి 90% అవకాశాలు ఉన్నాయి. నెంబర్ 3, కొద్ది 2-3 నెలల కిందట హమాస్కు చెందినటువంటి కొంతమంది సభ్యులు ఇక్కడ POJKలో ఒక భేటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడు కూడా హమాస్ నుంచి సభ్యులు రావడం, POJKలో ఎంటర్ కావడం అనేది ఇది వరకు ఎప్పుడు జరగలేదు, ఫస్ట్ టైం జరిగింది. బహుశా జనవరి ఫిబ్రవరి ఆ ప్రాంతంలో అనుకుంటా హమాస్కు చెందినటువంటి కొంతమంది సభ్యులు POJKలోకి రావడం, ఇక్కడ వీళ్ళతో భేటీ కావడం, ఇదంతా కూడా జరిగింది. నెంబర్ 3. నెంబర్ 4, మోదీ గారు, ప్రధానమంత్రి మోదీ గారు సౌదీ అరేబియా పర్యటనకు వెళ్ళారు. 2 రోజుల పర్యటనే, కానీ ఈ సంఘటన జరిగిన తర్వాత ఆ పర్యటనని మోదీ గారు అర్ధాంతరంగా ముగించుకుని వచ్చేసారు. వెంటనే ట్వీట్ కూడా చేశారు, ఏం చేయాలో అవన్నీ కూడా చకచకా జరుగుతున్నాయి. గాయపడినటువంటి వాళ్ళకి ఏం చేయాలి అవన్నీ కూడా చికిత్స, దీన్ని తప్పకుండా మేము ఖండిస్తున్నాం, దెబ్బకు దెబ్బ తీస్తామని చెప్పి ప్రధానమంత్రి గారు మాట్లాడారు. అమిత్ షా గారు వెంటనే అక్కడికి వెళ్ళడం జరిగింది. జరగాల్సిన ప్రాసెస్ అంతా జరుగుతుంది. సో సౌదీ అరేబియా పర్యటనకు ఎందుకు వెళ్ళాలి? అది ముస్లిం కంట్రీ, మొహమ్మద్ బిన్ సుల్తాన్, మంచి సంబంధాలు ఉన్నాయి. ఇంకా మంచి సంబంధాలు నెలకొల్పడం కోసం, ట్రేడ్ రిలేషన్స్ ఎస్టాబ్లిష్ చేయడం కోసం ప్రధానమంత్రి మోదీ గారు అక్కడికి వెళ్ళారు. అది నచ్చటం లేదు. సో ఎక్కడ ఏ ముస్లిం కంట్రీతో భారత్ సఖ్యంగా ఉన్నా పాకిస్తాన్కి కంటగింపుగా ఉంటుంది అనడానికి ఇది ఒక మరో ఉదాహరణ. రీసెంట్గానే జస్ట్ 2 రోజుల టూరే, ఆ 2 రోజుల టూర్ కూడా పూర్తి కాలేదు, అర్ధాంతరంగా ముగించుకుని వెనక్కి రావాల్సి వచ్చింది ప్రధానమంత్రి మోదీ గారు. రెండోది, మనం గత కొద్ది రోజుల కింద చూస్తే హసన్ నజ్రుల్లా చనిపోయినప్పుడు ఇక్కడ కశ్మీర్ వ్యాలీలో ర్యాలీలు ఏర్పాటు చేశారు నిరసనగా లేదా సంఘీభావంగా. అక్కడ ఎవడో ఒక టెర్రరిస్ట్ చనిపోతే కశ్మీర్లో ఇక్కడ ర్యాలీలు ఏర్పాటు చేశారు. ఇది కొద్ది రోజుల కిందట జరిగింది. నెంబర్ 6, జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీలో వక్ఫ్ చట్ట సవరణకి బిల్లుకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు కూడా చేశారు. అసలు ఇది ముస్లిం మెజారిటీలుగా ఉండేటువంటి రాష్ట్రం కాబట్టి ఇక్కడ దేశమంతా వేరు, జమ్మూ కాశ్మీర్ వేరు. ఇక్కడ ఈ కొత్త వక్ఫ్ చట్టాన్ని అమలు జరగనివ్వమంటూ పెద్ద ఎత్తున అక్కడ అసెంబ్లీలో నినాదాలు చేసినటువంటి పరిస్థితి మనకు కనిపించింది. అండ్ అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది, ఈ దాడి జరిగినప్పుడు అంటే మంగళవారం రోజున పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ టర్కీ పర్యటనలో ఉన్నాడు. టర్కీ పర్యటనలో ఉంటే ఏంటి అని అనుకోవచ్చు. టర్కీ పర్యటనలో ఉండడం మాత్రమే కాదు, ఈ దాడి జరిగిన తర్వాత కశ్మీర్ అంశాన్ని గురించి మాట్లాడారు కూడా. అతను ఏం మాట్లాడారంటే, టర్కీకి ప్రైమ్ మినిస్టర్ అయినటువంటి ఎర్డోగన్కు కశ్మీర్ విషయంలో మాకు ఎప్పుడు మద్దతుగా నిలుస్తున్నందుకు మేము టర్కీకి కృతజ్ఞతలు చెబుతున్నాం. అంటే ఇక్కడ పహల్గామ్లో జరిగినటువంటి ఎన్కౌంటర్ వాళ్ళకి చాలా సంతోషాన్ని ఇచ్చింది. కశ్మీర్ అంశాన్ని ప్రస్తావిస్తూ టర్కీకి thanks చెప్పాడు. అంటే దీని వెనక ఏదో పెద్ద కాన్స్పిరసీ ఎప్పటి నుంచో ప్లాన్ చేసి ఈ రోజున కరెక్ట్గా మంగళవారం రోజున ఈ దాడి చేశారు. దీని వెనక పాకిస్తాన్ హస్తం ఉండడానికి 99.99% అవకాశాలు ఉన్నాయి, కాదనడానికి లేదు. ఎందుకంటే 100% అని చెప్పొచ్చు. ఎందుకంటే లష్కరే తోయిబా ఉగ్రవాద సంస్థకి ఇంకా ఇలాంటి చాలా ఉగ్రవాద సంస్థలకి పాకిస్తాన్ కొన్ని దశాబ్దాల నుంచి పెంచి పోషించి టెర్రర్ హబ్ లాగా తయారైంది. కానీ బయటికి మాత్రం అంతర్జాతీయ సమాజం ముందు మేము టెర్రరిజానికి వ్యతిరేకమంటూ కళ్ళబొల్లు కబుర్లను కూడా చెప్తారు. సో లష్కరే తోయిబా హెడ్ క్వార్టర్స్ కానీ లష్కరే తోయిబా ఆపరేషన్స్ కానీ ఇవన్నీ ఎక్కడి నుంచి జరుగుతున్నాయి? పాకిస్తాన్లో నుంచే జరుగుతున్నాయి. సంబంధం లేదని పాకిస్తాన్ చెబితే వినేవారు ఎవరు? సో లష్కరే తోయిబా అయినా లేదు టీఆర్ఎఫ్ అయినా, టెర్రరిస్ట్ రెసిస్టెన్స్ ఫ్రంట్ ఆ సంస్థే కాబట్టి రెండు ఒకతాను ముక్కలే కాబట్టి ఇది పాకిస్తాన్, ఈ దాడి వెనక పాకిస్తాన్ ఉంది అనడానికి చాలా చాలా మనకి కనెక్టింగ్ the points లాగా కనబడుతూ ఉన్నాయి. అండ్ ఈ మధ్య కాలంలో మనం చూసుకుంటే FBI confirm చేసింది ఐఎస్ఐకి ఖలిస్తాన్కి లింకులు ఉన్నాయని చెప్పి. దీంతో పాటు మరొక ఆసక్తికరమైనటువంటి విషయం, పంజాబ్ టెర్రరిస్టులు కొంతమంది అమిత్ షాని అంతమొందించాలి, అతను ఉన్నంత వరకు కూడా మనం అనుకున్నది ఏది కూడా సాధించలేం అని చెప్పి స్టేట్మెంట్స్ కూడా మనకి మీడియాలో వచ్చాయి. సో ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ రీసెంట్ హ్యాపెనింగ్స్, గడిచిన 3-4 నెలల కాలంలో, గడిచిన 4-5 నెలల కాలంలో జరిగినటువంటి సంఘటనల్ని మీ ముందు పెట్టడం జరిగింది. ఇవేవో కాకతాళీయంగా యాదృచ్ఛికంగా జరిగినటువంటి సంఘటనలు కావు. వీటన్నిటికీ కూడా మనం కనెక్ట్ చేసుకుని చూస్తే ఇది చాలా ప్రీ ప్లాన్డ్గా జరిగినటువంటి దాడి, భారత్పై జరిగినటువంటి దాడి, ఇంకా చెప్పాలంటే హిందువులపై జరిగినటువంటి దాడి. అమాయకులైనటువంటి, అంటే ఇప్పుడు చాలామంది అంటూ ఉంటారు ఉగ్రవాదానికి మతం లేదు అని చెప్పి, బట్ ఇక్కడ జరిగినటువంటి ఈ విచక్షణారహితంగా కాల్పులు చేసినటువంటి ఆ దుండగులు లేదా ముష్కరులు, తీవ్రవాదులు అడిగి మరి ఐడి కార్డులు చూసి మరి హిందువా కాదా అని తలలో బుల్లెట్ దించేశారు. పాపం ఆ కుటుంబ సభ్యుల రోదన చూస్తే మాటలు రావు, కంటి నీరే వస్తుంది తప్పితే ఇంకేం రాదు. సో ఇప్పుడు ఏం చేయాలి భారత్, ఏం చేయాలి, భారత్ రెస్పాన్స్ ఏంటి అంటే జమ్మూ కాశ్మీర్లో సాధారణ పరిస్థితులు నెలకొనడం పాకిస్తాన్కి ఇష్టం లేదు. 370 ఆర్టికల్ అబ్రిగేషన్ చేయడం అసలే ఇష్టం లేదు. 370 ఆర్టికల్ అబ్రిగేషన్ చేసిన తర్వాత చాలా డెవలప్మెంట్స్ ఇక్కడ జరిగాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో, రోడ్స్ విషయంలో, పర్యాటకం విషయంలో. 2015 నుంచి చూసుకుంటే అక్కడికి ప్రతి ఏటా వస్తున్నటువంటి పర్యాటకుల సంఖ్య కూడా పెరుగుతోంది. 2017లో 1,45,00,000 మంది, 19లో 1,62,00,000 మంది, రీసెంట్గా 2024లో 2,35,00,000 మంది పర్యాటకుల సంఖ్య ప్రతి ఏటా పెరుగుతోంది. సినిమా షూటింగ్లు జరుగుతున్నాయి, ఎంతోమంది వస్తున్నారు. సో ఇది నచ్చడం లేదు. అక్కడ అశాంతి కలగజేయాలి, అస్థిరతను సృష్టించాలి, అలజడి సృష్టించాలి, గతంలో జరిగినట్టు స్టోన్ పెల్టింగ్స్ జరగాలి, ఇవన్నీ జరగాలి. అది ప్రశాంతంగా ఉండకూడదు, భారతీయులు ప్రశాంతంగా ఉండకూడదు, జమ్మూ కాశ్మీర్ ప్రశాంతంగా ఉండకూడదు. ఈ లక్ష్యంతోనే ఈ జరిగినటువంటి దాడులన్నీ కూడా ప్రధానమంత్రి గారు మూడోసారి ఛార్జ్ తీసుకున్న తర్వాత చిన్న చిన్న దాడులు జరిగాయి. కానీ ఇది చాలా పెద్ద దాడి. డెఫినెట్గా అప్పట్లో ఏ విధంగా అయితే సర్జికల్ స్ట్రైక్స్ చేసి దెబ్బకు దెబ్బ తీసామో ఇప్పుడు కూడా డెఫినెట్గా మరి ఎలా ఉంటుంది రియాక్షన్ భారత ప్రభుత్వం నుంచి, ఏ విధంగా ఉంటుంది, సర్జికల్ స్ట్రైక్ చేస్తారా లేకపోతే మరో రకమైనటువంటి దెబ్బ తీస్తారా, we have to wait and see. But దెబ్బకు దెబ్బ తీయాల్సిందే, తీస్తాం. మరి చూడాలి, సంఘటన జరిగింది, దీనికి గల కారణాలు పర్టికులర్గా ఆధారాలతో సహా నిరూపించి కఠినంగా శిక్షించాలి. ఆ శిక్ష ఎలా పడాలంటే మరొకసారి కశ్మీర్ వైపు కన్నెత్తి చూడాలన్నా లేదా భారత్ వైపు కన్నెత్తి చూడాలన్నా కూడా గజగజ వణికిపోయేలాగా ఆ శిక్షలు ఉండాలి. టెర్రరిజాన్ని పూర్తిగా ఇప్పుడు ఎలాగైతే అమిత్ షా గారు చెప్పారో 2026 మార్చి నాటికి నక్సలిజాన్ని భారత్లో పూర్తిగా కూకటివేళ్లతో సహా పెకలించేస్తామని చెప్పారో అదేవిధంగా ఈ ఉగ్రవాదాన్ని కూడా కూకటివేళ్లతో సహా జమ్మూ కాశ్మీర్ నుంచి మాత్రమే కాదు, దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ పేరు వినబడకుండా చేయాల్సినటువంటి బాధ్యత తప్పకుండా కేంద్ర ప్రభుత్వంపై ఉంది. రియాక్షన్స్ వస్తూ ఉన్నాయి, వేరు వేరు పార్టీల నుంచి ఖండిస్తూ ఉన్నారు. అవన్నీ కూడా కంటి తుడుపు చర్యలా, నిజంగా ప్రేమ ఉందా, ఇవన్నీ కూడా తర్వాత మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే మాత్రం చనిపోయినటువంటి ఆ హిందువుల లేకపోతే ఆ ప్రజల యొక్క ఆత్మలకు శాంతి చేకూరాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అలాగే ఆ కుటుంబాలకు కూడా మనోస్థైర్యాన్ని ఆ దేవుడు ప్రసాదించాలని కోరుకుంటూ ఈ తప్పు చేసిన వాళ్ళని సాధ్యమైన త్వరగా పట్టుకొని శిక్షించాలని మనం కోరుకుందాం. అలాగే ఈ అంశానికి సంబంధించి ఇంకా చాలా అప్డేట్స్ వస్తూ ఉంటే వాటి మీద కూడా మనం తప్పకుండా మళ్ళీ మాట్లాడుకుందాం. మీ కామెంట్స్ని కూడా, మీ అభిప్రాయాలను కూడా ఈ పెహల్గామ్ ఎన్కౌంటర్కి సంబంధించి భారత్ ఎలాంటి సమాధానం చెప్పాలి పాకిస్తాన్కి లేదా లష్కర్ ఏ తోయిబా ఉగ్రవాద సంస్థకి, మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి. జై హింద్, జై భారత్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.